Hello everyone, I'm Anitha and I'm here with you all to teach you all another concept. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటో తెలుసా? పాస్ట్ గురించి ఎలా మాట్లాడాలి అని. యాక్చువల్గా పాస్ట్ గురించి మాట్లాడాలంటే helping verbs was, were, did, have, has, had ఇవన్నీ ఉన్నాయి. వర్బ్స్ విషయానికి వస్తే verb form V2, V3 కూడా పాస్ట్ గురించి మాట్లాడడానికి యూస్ చేస్తాం. ఇన్ని ఉన్నాయి కాబట్టి పాస్ట్ గురించి ఏది ఎప్పుడు మాట్లాడాలి అని చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారనమాట. ఎవరు? మన స్టూడెంట్స్. మన స్టూడెంట్స్ డౌట్స్ అయితే నేను ఎలాగో క్లారిఫై చేసేస్తాను అనుకోండి, మరి మీ సంగతి? అందుకే మీకు వచ్చే డౌట్స్ కూడా క్లారిఫై చేసేద్దామని ఈ వీడియో అనమాట. ఇంకా అస్సలు లేట్ చేయకుండా let's get into the concept. See, when you want to talk about past, పాస్ట్లో రకరకాల పాస్ట్లు ఉంటాయన్నమాట. అంటే రీసెంట్గా కంప్లీట్ అయిపోయిన పాస్ట్, ఎక్స్పీరియన్సెస్ గురించి మాట్లాడాలనుకున్నప్పుడు అది ఒక పాస్ట్, లేదంటే పాస్ట్ అది ఎప్పుడైనా టైం యూస్ చేసి ఎప్పుడైనా చెప్పగలిగే పాస్ట్ ఒకటి, లేదంటే పాస్ట్లో ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఏం చేస్తూ ఉన్నాము అని చెప్పాల్సినవి. సో ఇట్లాంటివి చెప్పాల్సి వచ్చినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు. నేను ఇప్పుడు ఒక్క విషయంగా చాలా విషయాల్లో క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ అయితే V2 అన్న వర్బ్ని, ఆ వర్బ్ ఫామ్ తెలుసు కదా, కమ్ కేమ్ అవుతుంది, ఈట్ ఏట్ అవుతుంది, టీచ్ టాట్ అవుతుంది. సో ఇలా వర్బ్ V2ని యూస్ చేసి పాస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ ఏవైనా మాట్లాడవచ్చు. అంటే నిన్న, మొన్న, పొద్దున్న, పొద్దున్న అంటే పాస్ట్కి సంబంధించి ఏ యాక్షన్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పాలన్నా కూడా ఈ V2 verb form use చేసి చెప్పేయచ్చు. ఇక్కడ వాజ్, వర్ లేకపోతే have, has, had ఏవీ అవసరం లేదు. ఎంత సింపుల్గా ఉంటుంది తెలుసా? సింపుల్ పాస్ట్ అంటాం అందుకే దీన్ని. అందుకంటామో ఎందుకంటామో తెలియదు కానీ బట్ గ్రామర్ ప్రకారం చూసుకుంటే ఇది యాక్చువల్గా సింపుల్ పాస్ట్ అంటాము. ఎందుకంటే ప్రాబ్లీ ఏ హెల్పింగ్ వర్బ్స్ ఏం లేకుండా జస్ట్ V2 form use చేసి మనం ఏ పాస్ట్ గురించి అయినా మాట్లాడొచ్చు. గతంలో ఒక 10 ఇయర్స్ గురించి, 10 ఇయర్స్ కిందటి గురించి మాట్లాడాలన్నా కూడా జస్ట్ ఇదే అనమాట. సో మనకి వర్బ్ V2 form ఏంటి అనేది తెలిసి ఉండాలి. వర్బ్ V2 form ఏంటి? నేను అడిగాను, చెప్పాను, వచ్చాను, తీసుకున్నాను, ఎంక్వైరీ చేశాను, మాట్లాడాను, వీడియో చేశాను, అప్లోడ్ చేశాను, కాంటాక్ట్ అయ్యాను, ఇవన్నీ పాస్ట్లో జరిగిపోయిన తర్వాతనే కదా అంటాం కాంటాక్ట్ అయ్యాను, నేను అడిగాను వాళ్ళని, అడిగిన తర్వాతనే కదా అంటాను అడిగాను అని, కొన్న తర్వాతనే కదా అంటాం. సో మనకి ఫస్ట్ తెలుగులో క్లారిటీ ఉండాలి, పాస్ట్ అంటే ఏంటి అని తెలుసు కదా, తెలుగు అందరికి వచ్చు కదా. సో అప్పుడైతే ఇంగ్లీష్ కూడా వస్తుంది, నో ప్రాబ్లం. ఏం చెప్పాను నేను ఇప్పుడు? పాస్ట్ గురించి మాట్లాడడానికి V2 వాడేసేయండి అంతే. I asked them, నేను అడిగాను వాళ్ళని, వాళ్ళు ఆమె నాకు చూపించింది, she showed me, she showed me. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, They enquired. ఆమె క్వశ్చన్స్ అడిగింది, she questioned me. ఆమె నన్ను క్వశ్చన్ చేసింది, she questioned me. Questions అడిగింది అంటే she asked few questions. నేను ఆర్డర్ చేశాను, I ordered. నేను వాళ్ళని ఆర్డర్ చేశా, వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చాను నేను, I ordered. ఇది ఈజీగానే ఉంది కదా, ఈజీగానే ఉంది కదా, ఇది పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు కదా అని అనుకునేంతలోపే మళ్ళీ వాజో వర్రో పెట్టేసింటారు ఇక్కడ. I was asked Ano, I was told Ano, I was enquired అనో, ఇట్లా ఇలాంటి సెంటెన్సెస్ చెప్తారు. వాజ్ ఎందుకు వచ్చింది అంటే పాస్ట్ కదా, వాజ్ వాడాం అని చెప్తున్నారు. యాక్చువల్గా వాజ్ వర్ వాడాము అంటే it should be in ING form. లేదు అదే వాజ్ వర్ వాడాము అంటే it should be in V3 form. V2 use చేసి వాజ్ వర్ అసలు ఉండదు. ఉట్టిగా V2 మనం పాస్ట్లో చేసేసిన పనుల గురించి చెప్పడానికి యూస్ చేస్తూ ఉంటాం అన్నమాట. బేసిక్గా ఎక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది చెప్పనా? I was questioned, I was questioned అన్నాను అనుకోండి, ఇది కరెక్టేనా అని అడుగుతారు. ఇది కరెక్టే, కానీ దీని అర్థం ఏంటి? నేను క్వశ్చన్ అడిగానని కాదు, నన్ను ఎవరో క్వశ్చన్ అడిగారు అని, నేను క్వశ్చన్ అడగబడ్డాను అని, నేను క్వశ్చన్ చేయబడ్డాను అని. మనం చేసే పనులకు ఎప్పుడు కూడా ఇట్లా వాజో వర్రో పెట్టి V3నో V2నో పెట్టము, అది జరగబడింది అన్నట్టుగా. I was given, ఇది ఏ ఉద్దేశంతో అంటున్నారంటే నేను ఇచ్చాను అని చెప్పే ఉద్దేశంతో అంటున్నారు. నేను ఇచ్చాను అని చెప్పే ఉద్దేశంతో ఇట్లా అనకూడదు. ఉట్టిగా ఏం చేయాలి? V2 form ఒక్కటే వాడాలి, ఉట్టి V2 form ఒకటే వాడాలి. నేను ఏదైనా ఒక పని కంప్లీట్ చేశాను అని చెప్పాలనుకున్నప్పుడు ఇది బాగా బుర్రలో ఎక్కించేసుకోవాలి మనం. నేను ఒక పని చేశాను అంటే, ఆర్ ఎవరైనా మనుషులు, she, he, it, it anything, అది ఖర్చింది అంటే it bit, it bit me, it was bit అనకూడదు కదా. అలా ప్రనౌన్స్ ఏవైనా మనం ఆ పని చేశాము అంటే V2 వాడాలి, వాజ్ వర్ పెట్టి V2నో V3నో పెట్టకూడదు. ఒకవేళ అట్లా పెట్టాము అంటే నేను ఇచ్చాను, నేను చేశాను, నేను అడిగాను అట్లా కాదు, ఇవ్వబడ్డాను, క్వశ్చన్ చేయబడ్డాను, అట్లాంటి మీనింగ్ వస్తుందన్నమాట. He was selected మీ అంటారు, he was selected మీ అట్లుండదు ఎక్కడ. He was selected అక్కడి వరకు అయితే ఓకే. దీని మీనింగ్ ఏంటి? అతను సెలెక్ట్ చేశాడని కాదు కదా, అతను సెలెక్ట్ అవ్వబడ్డాడు అని. ఎంత క్లియర్గా, ఎంత ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో వింటే అంత క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చెప్పండి, అతను నన్ను రిక్వెస్ట్ చేశాడంటే ఎట్లా చెప్తారు? అతను నన్ను రిక్వెస్ట్ చేశాడు, he was requested అంటారా? He requested, he requested.
He requested me. పొరపాటున he was requested అన్నాం, he was requested మీ అన్నాం. ఇంత పెద్ద మిస్టేక్ తెలుసా అసలు, దీనికి మీనింగే లేదు. He was requested మీ అంటే అసలు మీనింగే లేదు. ఒకవేళ he was requested అని ఎక్కడైనా మీరు చూశారు అంటే దాని అర్థం అతను రిక్వెస్ట్ చేయబడ్డాడు అని అర్థం. అంటే సమ్వన్ రిక్వెస్టెడ్ హిమ్, సమ్వన్ వేరే వాళ్ళు అతనికి రిక్వెస్ట్ చేశారు, అతను రిక్వెస్ట్ చేయబడ్డాడు. అట్లా I was ordered అని అన్నానంటే నేను ఆర్డర్ చేయబడ్డాను అన్న మీనింగ్ తప్ప నేను ఆర్డర్ చేశాను అని చెప్పే ఉద్దేశంతో I was, we were అని చెప్పి V2 form వాడకూడదు. ఇది ఒక క్లారిటీ తెచ్చుకోండి కంప్లీట్గా. సో ఇప్పుడు ఏమర్థమైంది మీకు? ఏం అర్థమై ఉండాలంటే పాస్ట్ గురించి చెప్పేటప్పుడు V2 ఒక్కటే, సబ్జెక్ట్ V2 అంతే, అది తప్ప ఇంకా వాజ్ వర్లు ఇట్లాంటివి ఇంక్లూడ్ చేయకూడదు పాస్ట్ కంప్లీట్ చేసిన పనుల గురించి మాట్లాడడానికి. ఒకవేళ వాజ్ వర్ వాడితే దాని అర్థం చేయబడ్డాము, అడగబడ్డాము అట్లాంటి మీనింగ్ వస్తుంది. That's the bottom line, right? ఇంకా వాజ్ వర్ యూజ్ చేసామంటే ఐఎన్జీ ఫామ్ తోటి యూజ్ చేస్తాం. ఇన్ఫ్యాక్ట్ ఈ యూసేజ్ మీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే అదేమంత చిన్న కాన్సెప్ట్ ఏం కాదు. వాజ్ వర్ని పాస్ట్లో ఏం చేస్తూ ఉన్నామని చెప్పడానికి వాడతాం, ఎక్కడున్నాము అని చెప్పడానికి వాడతాం, ఎట్లున్నామని చెప్పడానికి వాడతాం, పాస్ట్లో మనం ఎవరు అని చెప్పడానికి వాడతాం. ఇట్లాంటి యూసేజ్లు ఉన్నాయి. ప్లెంటీ ఆఫ్ ఎగ్జాంపుల్స్తో ఒక వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది and I'm not interested in repeating it anymore. తర్వాత ఇంకా have has had కూడా చెప్పాను, రైట్? Have has recent పాస్ట్కి వాడతాం. ఓకే, వర్బ్ ఎప్పుడు V3లో ఉండాలి. పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ గురించి చెప్పడానికి వాడతాం. పాస్ట్ యాక్షన్స్ అంటే కంప్లీట్ అయిపోయిన యాక్షన్, పాస్ట్లో స్టార్ట్ అయ్యి ఇంకా ఇప్పటికీ రిజల్ట్ ఉండే అట్లాంటి యాక్షన్స్కి వాడతామని ఇది కూడా మస్తు ఎగ్జాంపుల్స్తో ఇది కూడా చూసినాం. హ్యాడ్ టూ యాక్షన్స్ గురించి రెఫర్ చేస్తున్నప్పుడు ఫస్ట్ యాక్షన్ గురించి మనం మాట్లాడాలనుకున్నప్పుడు ఇది వాడతామని ఇది కూడా చెప్పాను. సో ఇవన్నీ క్లియర్గా ఉన్నాయి, కానీ నేను ఇవన్నీ యూజ్ చేయడానికి పెద్దగా రెఫర్ చేయను, ఇప్పుడు ప్రిఫర్ చేయను, రెఫర్ కాదు ప్రిఫర్. వాజ్ వర్ అయితే ఓకే, తప్పదు, ఆల్టర్నేటివ్ లేదు, వాడతాం. వీటికన్నిటికీ నేను జస్ట్ V2నే వాడేస్తాను. Yeah, I make my language very simple, as simple as possible. So ఇవన్నిటికీ బదులుగా నేను మ్యాక్సిమం V2 వాడడానికి ట్రై చేస్తూ ఉంటా. V2 use చేసి పాస్ట్కి సంబంధించిన ఏ సెంటెన్సెస్ అయినా అట్లనే ఫామ్ చేసేయండి. క్వశ్చన్స్ అడగాలంటే మాత్రం అగైన్ డిడ్తోనే అడుగుతాను నేను మ్యాక్సిమం. అడిగావా నువ్వు వాళ్ళని? సి క్వశ్చన్ కదా, అడిగావా అంటే did you ask them, did you ask them, did you go, did you eat, did you practice, did you buy, did you watch, did you attend, did you see, అన్ని ఇట్లా did you, did she, did he అన్నిటికీ డిడ్డే వాడేస్తా. ఈ verb, see what the hell, what did I write, oh my goodness.
Did you ask them? I asked them. Influence, మీ నుంచి వచ్చిన ఇన్ఫ్లుయెన్సే. మీలా అంటే మీ అంటే ఇట్లా did you asked, did you told, did you ate, did you practiced, అలా వాడకూడదని రోజుకు 10 సార్లు చెప్పి చెప్పి నేను కూడా అట్లానే తయారైనా. I asked them ఆన్సర్లో రావాలి ఇట్లా, V2 క్వశ్చన్లో రాకూడదు. అంటే డిడ్ ఎక్కడున్నా మళ్ళీ V2 రాకూడదు. V2 or V3 anything అసలు రానే రాకూడదు. వర్బ్ ఎప్పుడు కూడా V1 ఫామ్లోనే ఉండాలి. మినిమం 10 సార్లు చెప్తా ప్రతి బ్యాచ్లోనూ, అందుకే నాకు కూడా అట్లనే వచ్చేసింది. <laughs> My God. నేను అడగలేదు అంటే I didn't ask. I didn't ask. చూడండి మళ్ళీ డిడ్ వచ్చింది కదా, ఆస్కే వచ్చింది. ఇట్లా ఒక చిన్న క్లారిటీ మీకు వచ్చి ఉండాలి. వాజ్ వర్ వచ్చి మళ్ళీ ఇట్లా V2లు ఇవన్నీ రాకూడదు అనేసి. ఓకే కదా, that's all for today. Don't make the mistake. If you are getting confused still, just let me know in the comment section. ఇంకో వీడియోలో క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. That's all for today. Bye bye.